వాక్యాన్ని చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనము చదువుకొని దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకుందాం. కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట మనకిక్కడ కనబడుతూ ఉంది. దేవుడు చేసే వాగ్దానము అమూల్యమైంది. ఆ వాగ్దానము ఆశీర్వాదంతో కూడింది. అలాగే ఆదరించబడతాం, ఓదార్చబడతాం, ధైర్యపరచబడతాం. మరి ఇక్కడ మాట్లాడుతున్నాడు చూడండి, మీ ప్రతి అవసరము తీర్చెదను. మరి ఇక్కడ చూడండి, ఏదో మనిషికి ఏదో ఒక అవసరత ఉంటుంది. అవసరత లేని మనుషులు ఎవరు లేరు. జంతువులైనా పక్షులైనా ఎవరైనా ప్రతి వారికి ఏదో ఒక అవసరం ఉంటుంది. కానీ దేవుడు ఇక్కడ మాట్లాడుతున్న మాట ఏంటంటే, దేవుడు తన ఐశ్వర్యం చొప్పున, దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు అంటున్నాడు. ఎందుకు క్రీస్తు యేసునందు అంటే, క్రీస్తు యేసు నందు ఆయన మన ప్రతి అవసరం ఎందుకు తీరుస్తున్నాడంటే, ఆయన కుమారుని ద్వారా నీ యొక్క పాపములు క్షమించబడ్డాయి. ఆయన కుమారుని ద్వారా నీకు దీవెనలు కలుగుతున్నాయి. అర్థమవుతుంది కదా? ఆయన కుమారుని ద్వారానే మన పాపాలు క్షమించబడ్డాయి. ఆ కుమారుని ద్వారానే మనల్ని దేవుడు దీవించాడు. కాబట్టి ఆవిడ చెప్తున్నాడు, తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసు నందే, క్రీస్తు యేసు నందు లేకుండా ఏది జరగదు, ఏ కార్యం జరగదు, గుర్తుంచుకోండి. కాబట్టి ఎందుకంటే ఆయన మన కొరకు మూల్యం చెల్లించాడు, మన కొరకు బలిగా అర్పణముగా అర్పించబడ్డాడు. కాబట్టి క్రీస్తు యేసునందు మహిమలో నీ ప్రతి అవసరం తీరుస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మరి వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేస్తున్నావా? ప్రార్థన చేస్తే నీ జీవితంలో అద్భుతాన్ని చూడగలుగుతావు, ఆశ్చర్యకార్యాలు చూడగలుగుతావు. నీ ప్రతి అవసరము దేవుడు తప్పకుండా తీరుస్తాడు. దిగులు పడుతున్నావా? దిగులు పడకుము, నేను నీ ప్రతి అవసరము తీర్చదనని దేవుడు నీతో వాగ్దానం చేస్తున్నాడు. ఆ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయమని కోరుతున్నాను. మరొక లేఖన భాగాన్ని చదువుకుందాం.
యోబు గ్రంథము 38వ అధ్యాయము 41వ వచనం చదువుకుందాం. తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొరపెట్టినప్పుడు, చూసారా, తిండి లేక ఏమవుతుందంటే కాకి పిల్లలు దేవునికి ఏం చేస్తున్నాయి? మొరపెడుతున్నాయి. మీరు అనొచ్చు, మనకంటే ఆ మాటలు వస్తాయి కదా, మనము మొరపెడతాం, కాకి పిల్లలు ఎలా మొరపెడతాయని నీవు అనొచ్చు. ఏంటంటే దాని భాషలో దేవుని అడుగుతుంది కాబట్టి దేవునికి ఆ భాష తెలుసు, వాటి భాష తెలుసు. కాబట్టి దేవుడు ఖచ్చితంగా వాటి మొర వింటాడు. విని దేవుడు ఏం చేస్తాడంటే, దేవుడు వాటి మొర విని వాటికి ఆహారం ఇస్తూ ఉన్నాడు. మరొక లేఖన భాగాన్ని మనం చదువుకుందాం. 145వ కీర్తన మనము ఇక్కడ చూస్తున్నప్పుడు 15వ వచనము 16వ వచనము రెండు లేఖన భాగాలు చదువుకుందాం. సర్వజీవుల కన్నులు నీ వైపు చూస్తున్నాయి. చూసారా, సర్వజీవులు ఏమైనా కావచ్చు, ఆకాశంలో ఎగురుతున్నాయి కావచ్చు, భూమి మీద తిరుగులాడుతున్న కావచ్చు, భూమి లోపల ఉంటున్న వాటి కావచ్చు, నీళ్ళలో ఉంటున్న ఏదైనా సరే మాట్లాడుతున్నాడు. ఏమంటాడు? సర్వజీవుల కన్నులు నీ వైపు చూస్తున్నవి మొదటిది. రెండోది, తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చేదవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మూడోది, నీవు నీ గుప్పిలను విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు. చూసారా, ఇంత అద్భుతమైన దేవుడు మనకు ఉన్నాడు. ఇలాంటి ఆశ్చర్యకరమైన దేవుడు ఉన్నాడు. కాబట్టి ఆయన నిన్ను ఉన్నతమైన స్థితిలో తీసుకొస్తాడు. ఇప్పుడు కాకి పిల్లలు దేవునికి మొరపెడుతున్నప్పుడు ఏం చేశాడు? దేవుడు వాటికి ఆహారం ఇచ్చాడు. మరి నీవు కూడా దేవుని కుమారుడవు, దేవుని కుమార్తెవు కాబట్టి ఆయన పోలిక చొప్పున నీవు చేయబడ్డావు. కాబట్టి దేవుడు నీ ప్రతి అవసరం తీరుస్తాడు, నీ యొక్క కోరికను దేవుడు తృప్తిపరుస్తాడు. కాబట్టి అలాంటి దేవుని నమ్ముకున్న నీ జీవితంలో మరి ఎక్కడ సమస్యలు ఉన్నాయి, ఎక్కడ బాధలు ఉన్నాయి, అసలు ఎందుకు వచ్చాయి సమస్యలు, బాధలు ఎందుకు వచ్చాయి, ఒక్కసారి వీటి విషయంలో ఆలోచన చేసి ఈ వాగ్దానం ఎత్తిపట్టి నీవు ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు అద్భుతం చేస్తాడు, ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. ఎప్పుడైతే ప్రార్థన కలిగి ఉంటావో, వాగ్దానాలు ఎత్తిపట్టి కలిగి ఉంటావో, నీ జీవితంలో నీకు ఏది కొదవ ఉండదు, నీకేమీ తక్కువ ఉండదు. ఎందుకంటే ఆయన అన్నీ నీకు సమకూర్చాడు, అన్నీ నీకు ఇచ్చే దేవుడు. గుర్తుంచుకోండి, అలాంటి అద్భుతమైన దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. నీ ఏ అవసరతను కావచ్చు, ఆయన సన్నిధానంలో మోకరించి నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు వ్యక్తిగతంగా ఆయన సన్నిధిలో గోజాడి ఏడుస్తూ వేదనతో నువ్వు చేస్తున్న ప్రార్థన ఖచ్చితంగా దేవుడు వింటాడు. వినడమే కాకుండా నీ ప్రతి అవసరం గుర్తుంచుకోండి, నీ ప్రతి అవసరం అది ఏదన్నా కావచ్చు, నీ ప్రతి అవసరాన్ని దేవుడు తీరుస్తానని ఏం చేశాడంటే దేవుడు వాగ్దానం చేశాడు. ప్రతి జీవి కోరికను ఆయన తృప్తిపరుస్తున్నాడు. ప్రతి జీవికి ఆయన ఆహారం ఇస్తున్నాడు. మరి నీవు ఆయన పోలిక చొప్పున చేయబడ్డావు కాబట్టి మరి వాటికంటే మనం శ్రేష్టమైన వారం. మనకెందుకు ఇవ్వడు? మనకిస్తాడు. మనకు పరిశుద్ధమైన గ్రంథం సెలవిస్తాం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 32వ వచనము, తన సొంత కుమారుని మన కొరకు ఇయ్యక వెందిరిగిన ఆయన ఆయనతో పాటు సమస్తం మనకెందుకు ఇవ్వడు అని పరిశుద్ధమైన గ్రంథం మనకు తెలియపరుస్తూ ఉంది. కుమారునిచ్చిన దేవుడు మనకన్నీ ఆయన సమకూరుస్తాడు. మరి తీర్మానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తున్నాం. నీవిచ్చిన వాగ్దానం కొరకు వందనాలు అయా తండ్రి. ప్రభు, దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు అని ప్రభా మీరు వాగ్దానం చేశారు. క్రీస్తు యేసునందు ఆయన మహిమలో మీ ప్రతి అవసరము తీర్చునని వాగ్దానం చేశావు. ఇప్పుడు నీ బిడ్డలు ఏ అవసరంతో వచ్చారో ప్రభా, వారి అవసరతలన్నీ మీ నామములో తీర్చబడునుగాక, మీ నామములో అద్భుతము జరుగునుగాక అని అడుగుతున్నాం. ఇంకెంతమంది అయితే వినబోతున్నారో వారి జీవితంలో కూడా ప్రభా వారి అవసరతలన్నీ మీ నామములో తీర్చబడునుగాక, వారి జీవితంలో అద్భుతాలు జరుగునుగాకని అడుగుచు మా ప్రార్థన విని జవాబు ఇచ్చినందుకు మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు దీవించి ఆశీర్వించునుగాక.